రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నీ దేవుడైన యెహోవా దృష్టికి యథార్థమైన దాని చేయుచు నీ దేవుడైన యెహోవా మాట వినునప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మల్లుకొని నీ యందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణము చేసిన రీతిని నిన్ను విస్తరింపజేయునట్లు నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనను నీ యొద్ద ఉంచుకొనకూడదు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము దేవుని దృష్టికి యథార్థమైన వాటిని చేయాలంట. దేవుడైన మాట యెహోవా మాట వినినప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మల్లుకొని నీ యందు కనికరపడి నిన్ను కరుణించి, అంటే దేవుడికి కోపపడేది వచ్చు, కనికరపడేది వచ్చు, కరుణించేది వచ్చు. మనము దేవుడికి కోపము రప్పించకూడదు. మన మాటల ద్వారా, మన చేతల ద్వారా, మన ప్రవర్తనల ద్వారా దేవునికి మనము కోపము తీసుకొని రాకూడదు. ఎప్పుడైతే మనము దేవునికి కోపము తీసుకొని రాకుండా ఆయన ఎడల యథార్థముగా ప్రవర్తిస్తూ ఉంటాము, ఆయనకు ఏమి చేయమన్నాడో అవి చేస్తూ ఉంటాము, దేవుడు మనలను కరుణిస్తాడంట, మన యందు కనికరము చూపిస్తాడంట. కోపాగ్ని మళ్ళీపోతుందంట. ఒకవేళ నువ్వు చేసిన దాన్ని బట్టి వచ్చినా నీ వెంటనే ఆయన్ను వేడుకోవచ్చు. మరి హిజ్కియా అలాగే చేస్తాడు. నీకు మరణం వచ్చేసిందని దేవుడు ప్రవక్త ద్వారా చెప్పి పంపించినప్పుడు మరి మంచం మీద ఉన్న తట్టునే తిరిగి కన్నీళ్ళు విడిచి నీ దృష్టికి యథార్థంగా ఎలాగ ప్రవర్తించానో దయచేసి జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు దేవుడు ప్రార్థన అంగీకరిస్తాడు, కనికరపడతాడు, కరుణిస్తాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచాడు. మరి అలాగే మన పితరులతో ఆయన ప్రమాణం చేశాడు, విస్తరింపజేస్తాను, అభివృద్ధి పొందిస్తాను, ఫలింపజేస్తాను అని మన పితరులతో చేసిన ప్రమాణం. మనము దీనిని స్వాస్థ్యంగా తీసుకోవచ్చు. కాబట్టి మనము నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనా మన యొద్ద ఉంచుకోకూడదు. అందులోంచి మనం నిర్మూలం చేసేసుకోవాలి. మనలోంచి వాటిని, దేవుడు వద్దంటున్న వాటిని పూర్తిగా తొలగించేసుకోవాలి. కొంచెం కూడా నీ యొద్ద ఉంచుకోవద్దు అంటున్నాడు. ఎందుకంటే దేవుడు కోపపడతాడు. నీవు తొలగించుకుంటే కనికరిస్తాడు, నీ యందు కరుణ చూపిస్తాడు. ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ ప్రమాణ ప్రకారం నిన్ను ఆశీర్వదిస్తాడు, ఫలింపజేస్తాడు, వృద్ధి పొందిస్తాడు. కాబట్టి మనము దేవుని యొక్క మాట వినాలి.
దేవుని మాట విని ఆయన దృష్టికి యథార్థమైన వాటిని చేయటానికి మన మనస్సును స్థిరము పరుచుకున్నప్పుడు ఆయనే ఆ శక్తినిచ్చి మనలను ఆ యథార్థవంతమైన మార్గంలో, ఆ నీతి కలిగిన మార్గంలో, ఆ పరిశుద్ధమైన ఆయన మార్గంలో నడిపించటానికి శక్తిమంతుడు. కాబట్టి ఆయన శక్తిని ఆ రీతిగా ఉపయోగించుకుందాము. ఆయన శక్తిని మన మీద కోపానికి కాదు, ఆయన శక్తిని మన మీద కరుణ కోసము, కనికరము కోసము ఉపయోగించుకుందాము. అప్పుడు ఆయన చేతిలో మనము ఆశీర్వదింపబడతాము, విస్తరింపబడతాము, అద్భుతమైనటువంటి రీతిలో అభివృద్ధి పొందుతాము. ఈ రీతిగా మనమందరము ఆయన నుంచి ఆశ్చర్యకరమైన ఆశీర్వాదములు పొందుకునేటట్లు ఆయనకు లోబడి మనలో ఆయనకు వ్యతిరేకమైన వాటిని అన్నింటినీ పూర్తిగా నిర్మూలన చేసుకొని ఆయన సన్నిధానంలో, ఆయన దృష్టిలో యథార్థవంతులుగా మనము కనబడటానికి మనలో ఉన్న సమస్త లోపాలను ప్రార్థనల ద్వారా, ఉపవాసం ద్వారా తొలగించుకొని ఆయన దృష్టికి అంగీకారం లగేటట్లు మనమందరము కూడా జీవిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో ఇప్పటివరకు కాపాడిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో మీ ఇచ్చినటువంటి గొప్ప ఉదయమును బట్టి నీకే స్తోత్రాలు. మరి ఒక నూతన దినమునిచ్చావు, నూతన వాగ్దానమునిచ్చావు అయ్యా. మరి నీవు నీ దృష్టికి యథార్థమైన దాన్ని చేసేటువంటి దేవుడు, మరి మేము నీ దృష్టికి యథార్థమైనవి చేసినా దాన్ని అంగీకరించే దేవుడు. కాబట్టి ఇదిగో మరి నీ మాట మేము వినేటట్లు కృప చూపించు. నీ మాట వినుట ద్వారా నీ కోపాగ్నిని మేము తప్పించుకొని నీ యొక్క కనికరమును, కరుణను మాత్రము పొందుకుంటాం. అలాగే నీవు మా పితరులతో చేసిన ప్రతి వాగ్దానమును స్వతంత్రించుకుంటామయ్యా, ఆశీర్వాదమును స్వతంత్రించుకుంటాము తండ్రి. మేము విస్తరింపబడతామయ్యా. మాలో నీకు వ్యతిరేకతలన్నీ నిర్మూలం చేసుకునే సామర్థ్యాన్ని అనుగ్రహించి అన్ని రంగాల్లో, అన్ని విషయాల్లో మమ్మల్ని నీ నామంలో అభివృద్ధి పొందించి ఆశీర్వదించి ఘనపరుచుకోవాల్సిందిగా మహిమ, ఘనత, ప్రభావములు సదాకాలం మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.